బ్రహ్మదేవుడు ఆయన యొక్క సృష్టి జరిగిన తర్వాత ఏం చేశారంటే, తన యొక్క ఉత్పత్తి ఎక్కడి నుంచి అయింది అని చెప్పి ఆయనకు ఒక ప్రశ్న కలిగింది. మనందరికీ తెలుసు, గర్భోదక శాయి విష్ణు యొక్క గర్భం నుంచి ఒక కమలం, నాళంతో కూడినటువంటి ఒక కమలం ఉద్భవించింది. ఆ కమలం యొక్క నాళం యందు విరాట్ పురుషుడు మరియు ఆ కమలం యందు బ్రహ్మదేవుడి యొక్క ఉత్పత్తి జరిగింది. అంతేకాక ఆ విరాట్ పురుషుడి యొక్క దేహంలో స్థూల దేహం మరియు సూక్ష్మ దేహాలు రెండు ఉన్నాయి. కాబట్టి స్థూల విరాట్, సూక్ష్మ విరాట్ మరియు బ్రహ్మదేవుడు, ఇలా ముగ్గురు యొక్క సృష్టి జరిగింది. ఎవరి నుంచి? గర్భోదక శాయి విష్ణు యొక్క నాభి నుంచి ఈ ముగ్గురు యొక్క ఉత్పత్తి జరిగింది. స్థూల విరాట్, సూక్ష్మ విరాట్ మరియు బ్రహ్మదేవుడు. స్థూల సూక్ష్మ విరాట్లు ఆ కమలం యొక్క నాళం యందు విరాజమానమై ఉన్నారు. ఆ కమలం యందు సాక్షాత్తు బ్రహ్మదేవుడు విరాజమానమై. అయితే ఆయన ఉత్పత్తి అనంతరం తనకి భావన కలిగింది, నా యొక్క సృష్టి ఎందుకు జరిగింది, నన్ను సృష్టించిన వారు ఎవరు, ఎక్కడ దాని యొక్క ఆరంభం అని చెప్పి ఆ కమలాన్ని నలువైపులా చూసి ఆ కమలం యొక్క నాళం ఏదైతే ఉందో ఆ నాళం ద్వారా కిందికి అలా దిగుతూ దిగుతూ వచ్చారు. గర్భోదక శాయి విష్ణు యొక్క నాభి వద్దకు వచ్చిన తరువాత విశాలమైనటువంటి సముద్రం అక్కడ, దాని యొక్క అంతు, దాని యొక్క అంతం అనేది ఏమీ తెలియట్లా. అక్కడ ఎవరిని చూడలేకపోయాడు. అంతా చీకటి, నలువైపులా చీకటి, ఏమీ అర్థం కాల. అప్పుడు మళ్ళీ తిరిగి ఆ నాళం ద్వారా పైకి ఎక్కుకుంటూ మళ్ళీ ఆ కమలం నందు ప్రవేశించి అక్కడ తన ఆసనం నందు కూర్చున్నారు. కూర్చొని ఉన్నప్పుడు త ప అని చెప్పి రెండు అక్షరాలు ఆయన.